హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే జున్ను పాలు ఉంటాయి కదండి, గేదె పాలు, వాటితో పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందైతే మెజరింగ్ అయితే నేనైతే ఈ కప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పుతో అయితే నాకు జున్ను పాలు 5 కప్స్ వరకు వచ్చాయి. మీరు గ్లాస్ కానీ పెట్టుకోవచ్చు, కరెక్ట్గా కొలతలు అనేది చూసుకోండి. ఈ 5 కప్స్ జున్ను పాలకి 1 కప్పు వరకు మామూలు పాలు, నార్మల్ పాలు తీసుకుంటున్నాను, మనం డైలీగా యూజ్ చేసుకునే పాలని. నేను తీసుకున్న జున్ను పాలు వచ్చేసి సెకండ్ డే జున్ను పాలు అండి. ఇందులోకి మొత్తం టోటల్గా 6 కప్స్ వరకు పాలు వచ్చాయి కాబట్టి ఎగ్జాక్ట్గా 3 కప్స్ వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం తక్కువే వేసాను, మేము స్వీట్ ఎక్కువగా తినము. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువగా కావాలంటే సమానంగా 3 కప్స్ వరకు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి విస్కర్తో కానీ గరిటెతో కానీ ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఈ బెల్లం ఉండలు అనేది బాగా కరిగిపోయేటట్టు కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకొని ఈ జున్ను పాలని వడకట్టేసుకోవాలి. ఎందుకంటే నలకలు ఏమన్నా ఉన్నా, బెల్లంలో నలకలు ఉంటాయి కదా, అలా ఏమన్నా ఉన్నా పోతాయి. నెక్స్ట్ మిరియాలు ఉంటాయి కదండి, ఒక 7 నుంచి 8 వరకు మిరియాలని కూడా తీసుకొని ఇలా కచ్చపచ్చాగా దంచి, మెత్తగా దంచి ఇలా పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలాచీ కావాలనుకున్నా వేసుకోవచ్చు, కచ్చపచ్చాగా దంచి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలాచీ వేయలేదు, జస్ట్ మిరియాలు ఒక్కటే వేసాను. నెక్స్ట్ ఇలా లోతుగా ఉన్న గిన్నెలోకి ఈ జున్ను పాలను పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఒక 15 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని మళ్ళీ ఇంకొక 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్నారంటే జున్ను అయితే తయారైపోతుంది. ఈ ప్రాసెస్ని సేమ్ మనం ఎలా చాక్లెట్ని డబల్ బాయిలింగ్ మెథడ్లో సేమ్ ఎలా కరిగించుకుంటామో సేమ్ డబల్ బాయిలింగ్ మెథడ్లో కుక్ చేసుకోవాలి. ఆవిరి అనేది బయటికి పోకుండా ఇలా ఏదైనా బరువును పెట్టుకొని కుక్ చేసుకున్నారంటే జున్ను అయితే తయారైపోతుంది. ఊరుకూరుక మూత తీసి చూడకుండా ఒక 30 మినిట్స్ 35 మినిట్స్ తర్వాత ఒకేసారి మూత తీసి ఇలా నైఫ్తో గుచ్చి చూసారంటే ఏమీ అంటుకోకుండా ఉండిపోయిందంటే జున్ను అయితే తయారైపోతుంది. Thanks for watching.